Indianness. At the same time పరోపకారం ఇదం శరీరం, రెండు కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ స్టేట్మెంట్స్. పరోపకారం ఇదం శరీరం, పరులకు ఉపయోగపడే శరీరం వేస్ట్. తనుమాన ధర్మం మొదలు చెడ్డ బేరం లేకుండా ఎదురు ఇవ్వకూడదు. రెండు డిఫరెంట్ కాంట్రాస్ట్.
సమయాన్ని బట్టి.
ఆ సమయాన్ని బట్టి దాని ఫ్లెక్సిబిలిటీ, దాని యొక్క నడవడిక నేర్పించిన మహోన్నత వ్యక్తి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకునే గోపిరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినట్టు ప్రతి ఒక్క మేధావికి నా పేరు పేరు నమస్కారం చేస్తూ thank you sir.
బాగుంది. చేయడం పాసిబుల్ అవుతుందా లేదా అనుకున్నాం. కానీ ఫ్రెండ్ కూడా మనం అనుకున్నట్లే కొద్ది మందితో కలవడం జరిగింది. బట్ ఆ ఒక రోజు ఉంటుంది ప్రాబ్లం, నిద్ర పట్టక రెండు మూడు రోజులు ఉంటుంది. కసి కసి మనం ఇది కదా యంగ్ జనరేషన్. బట్ నాలుగు రోజుల తర్వాత అదే ఉండదు మళ్ళీ, ఎందుకంటే సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఆ మూమెంట్ ని మనం బయట రావాలి. కాలంతో పాటు చాలా సమస్యలు పరిష్కరిస్తారు. అదొకటి. సో ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మన ఉపనిషత్తుల్లోంచి, గీతలోంచి ఇవన్నీ వచ్చిన వాటిని క్రోడీకరించి యూత్ కోసం ఆయన తపస్సు చేసి ఇచ్చినటువంటి సందేశం ఇదంతా. సో కాబట్టి మనం గుడ్డిగా వివేకానంద స్వామి కానీ ఎక్కడ కూడా రామకృష్ణ మఠలో నువ్వేం తిన్నావా, లేకపోతే నువ్వు వెజిటేరియనా, నాన్ వెజ్ ఏం అడగరు. నీ ఇష్టం ఏదన్నా. నువ్వు స్వామికి వచ్చినప్పుడు నువ్వు నిష్టగా ఉన్నావా ఏమన్నా, ఓన్లీ దీక్ష ఇచ్చినప్పుడు తప్ప నిష్టగా ఉండాలి కాబట్టి దీక్ష చేసినప్పుడు తప్ప మిగతా అన్ని ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. అసలు రిలీజియస్ కానీ ఏముండదు, ఎవరైనా రావచ్చు రామకృష్ణ మఠంలో. సో ఇప్పుడు ఈవెన్ ఇక్కడ కూడా సింప్లిఫై చేస్తారు. ఎవరు రామకృష్ణ పరమహంస స్వామి వాళ్ళు వచ్చారనుకో, వాళ్ళు వెజిటేరియన్ తిన్నా కూడా ఎక్కడైనా కొనుక్కేస్తారు. వాళ్ళకన్నా సపరేట్గా అదే ఉండదు, వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. ఎందుకంటే అట్లా లేకపోతే ఎక్కువ మందిని రీచ్ కాలేము. మనం చుట్టూ గిరి గీసుకొని కూర్చుంటాం.